ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులుగా రాజమహేంద్రవరానికి చెందిన లద్దిక మల్లేష్ నియమితులయ్యారు. స్థానిక వై జంక్షన్లోని ఈట్ అండ్ ప్లే కన్వెన్షన్ హాల్లో సోమవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ అధ్యక్షుడు వై నాగేశ్వరరావు, మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు, రాష్ట్రం ఇన్ఛార్జ్ యాలగుల నూకాలమ్మ నియామక పత్రం అందజేశారు. అలాగే బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కన్వీనర్ చొల్లంగి వేణుగోపాల్, రాష్ట్ర ఉపాధ్యక్షులుగా దాలిపర్తి వేమన, బత్తుల నాగేశ్వరరావు, రూరల్ మండల యువజన విభాగం అధ్యక్షులు కన్నాభక్తుల ఆనందరావులకు నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా నూకాలమ్మ మాట్లాడుతూ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య ఆదేశం మేరకు లద్దిక మహేష్ నియామకం చేసినట్లు తెలిపారు. అనుబంధంగా ఎన్నో కమిటీలు పనిచేస్తాయని, అయితే ఇప్పుడు చేసిన నియామకాలు మెయిన్ టీమ్గా ఉంటుందని ఆమె చెప్పారు. కృష్ణయ్యకు ఇతర కమిటీకి మొదటి నుంచి వెన్నంటే ఉంటున్న లద్దిక మల్లేష్ టౌన్ కమిటీ నుంచి రాష్ట్ర కమిటీ వరకు ఎన్నో పదవులు నిర్వహించి విద్యార్థి యువజన సమస్యపై పోరాటం చేసి ఎన్నింటికి సాధించారని, ఎన్నిక సాధించారని గుర్తు చేశారు. యువజన కమిటీ రాష్ట్ర అధ్యక్షులుగా యువజన సమస్యలపై, నిరుద్యోగ సమస్యలపై పోరాటం చేయాలని, యువతకు న్యాయం చేయాలని నూకాలమ్మ సూచించారు. బీసీలకు న్యాయం చేస్తామని ఎన్నికల ముందు చెప్పిన సీఎం చంద్రబాబు ఆ దిశగా చర్యలు తీసుకుంటున్నారని ఆమె పేర్కొంటూ బీసీలకు 50% రిజర్వేషన్ వర్తింపచేయడానికి కృషి చేయాలని అన్నారు. బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు వై నాగేశ్వరరావు మాట్లాడుతూ లద్దిక మల్లేష్ సారథ్యంలో రాష్ట్రంలో యువజన కమిటీలు వేసి సంఘ పటిష్టతకు కృషి చేయాలని అన్నారు. జనాభాలో సగభాగం ఉన్న బీసీలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుందన్నారు. తనపై ఎంతో నమ్మకంతో ఇచ్చిన రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షునిగా అవకాశం ఇచ్చినందుకు లద్దిక మల్లేష్ ఆనందం వ్యక్తం చేస్తూ తనపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని, సంఘ అభివృద్ధికి మరింతగా కృషి చేస్తానని చెప్పారు. ఆర్ కృష్ణయ్య చేస్తున్న ఉద్యమానికి ఆకర్షితుడునై గడిచిన 16 ఏళ్లుగా బీసీ సంక్షేమ సంఘంలో ఎన్నో పదవులు నిర్వహించగలిగానని ఆయన గుర్తు చేసుకున్నారు. తన నియామకానికి కృషి చేసిన వారికి కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమణరాజు, భారత్ వికాస్ పరిషత్ రాష్ట్ర పూర్వాధ్యక్షుడు పివిఎస్ కృష్ణారావు, బీసీ నాయకులు కెకే సంజీవరావు, గుత్తుల శ్రీనివాస్, కార్తీక్, వాసంశెట్టి భీమరాజు, పితాని వెంకటేశ్వరరావు, కేశవరం శ్రీనివాస్, అన్నవరం పోసియ్య, అవ్వారి శంకర్, కిషోర్, దమర్సింగ్ బ్రహ్మాజీ, పలివెల లక్ష్మణరావు, డబ్బింగ్ కుమార్, సత్యబాబు, జగన్నాథం తదితరులు పాల్గొన్నారు.
మందితో మీటింగులు జరిపించి వందల మందిని ఢిల్లీకి తీసుకొచ్చి జాతి ప్రయోజనాల కోసం, విద్యార్థుల ప్రయోజనాల కోసం పోరాటం చేసినటువంటి మా సోదరులు లద్దిక మల్లేష్ గారిని నవంబర్ 7వ తారీఖు జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు, అలాగే రాష్ట్ర అధ్యక్షులు why Nageswararao Yadav గారు, అలాగే రాష్ట్ర ఇన్ఛార్జిగా నేను, మా రాష్ట్ర కమిటీ సభ్యులందరూ కూడా తన పడ్డ కష్టం, తన పడ్డ శ్రమను గుర్తించి యువజన అధ్యక్షుడిగా ఈ రాష్ట్ర జాతీయ బీసీ సంక్షేమ సంఘం యువజన అధ్యక్షుడిగా నియమించడం జరిగింది.